రైట్, నమస్తే, welcome back to Durga Telugu seventy six. ఈరోజు వెలుగు దినపత్రికలో గ్రామ పంచాయతీకి సంబంధించిన ఎన్నికలకు సంబంధించిన ఒక న్యూస్ మనకి సంచలనాత్మకంగా మారుతుంది. సో తాంబూలాలు ఇవ్వబోతున్నాం, తన్నుకు చావండి అన్నట్లుగా జరగనున్న ప్రహసనానికి సంబంధించిన అంశం ఇది. సో గత ప్రభుత్వ హయాంలో గ్రామ పంచాయతీలు వాటి యొక్క సర్పంచులు ఏ విధంగా బాధలు అనుభవించారో ఆ బాధలు ఇప్పుడు కూడా మనకు కొనసాగుతున్నాయి. ఇవన్నీ కూడా తీరితేనే రేపొద్దున మళ్ళీ ఎన్నికలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. సో మరి ఈ అవకాశాలని, ఈ ఛాన్సెస్ని మరి రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని వాళ్ళందరూ తీర్చిన తర్వాతే, లేదా పాత బిల్లులు ఏవైతే ఉన్నాయో బకాయిలు తీర్చిన తర్వాతే గ్రామ పంచాయతీ ఎన్నికలకు వెళ్లాల్సి ఉంటుంది. అయితే ఎన్నికలకు వెళ్ళక ముందు పైసల భయం దీనికి చుట్టుముట్టింది అంటూ కూడా వార్తా కథనంలో మనకి ఇస్తున్నారు. సో పంచాయతీ అధికారులకు అధికారాలకు ఇక్కడ కత్తెర పడింది అంటూ గ్రామ పంచాయతీ కార్యాలయం అంటూ ఒక బొమ్మ మనకి ఇవ్వడం జరుగుతుంది. పంచాయతీలకు వచ్చే ఆదాయ మార్గాలన్నీ గత ప్రభుత్వం క్లోజ్ చేసింది. మనం అనుకున్నట్లుగానే అన్ని కూడా ఎక్కడెక్కడ అన్ని అంటకత్తెర వేసిన పరిస్థితి. సో అడ్డకత్తెర వేశారు, అంటకత్తెర వేశారు. ఇక గ్రామాల్లోని గ్రానైట్ ఇసుక క్వారీలు, క్రషర్ల ద్వారా వచ్చే ఆదాయం ఏదవుతుందో అది కూడా పూర్తి స్థాయిలో ఆగిపోయిన పరిస్థితి. గతంలో పంచాయతీలకు వచ్చిన ఇరవై ఐదు శాతం సీనరేజ్ నిధులను కూడా సో గత ప్రభుత్వం ఆపివేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక రిజిస్ట్రేషన్ శాఖ నుంచి కూడా పంచాయతీలకు వచ్చే ట్రాన్స్పోర్ట్ డ్యూటీని ఎత్తివేస్తూ జీవో జారీ చేసింది గత ప్రభుత్వం. ఇక పంచాయతీలకు మాత్రమే దక్కవలసిన ఉపాధి హామీ నిధులను కూడా దారి మళ్లించడం జరిగింది. ఇంకా నయం భోంచేయలేదు కాబట్టి ఏం పర్లేదు, వాటిని వేరే వాటికి మళ్లించారట. సో ఆ నిధుల వరద కూడా ఆ పక్కకు మళ్లించడం జరిగింది. మొత్తం మీద పంచాయతీలకు సంబంధించి ఇక ఎన్నికలకు ఇప్పుడు పైసల భయం చుట్టుముట్టింది. దీనికి తోడుగా గ్రామాలలో చెత్త ఎత్తడానికి, మొక్కలకు నీళ్లు పోయడానికి కూడా ఐదు లక్షల రూపాయలు పెట్టి అప్పట్లో కొత్త ట్రాక్టర్లు కూడా కొనిపించారు. వీటితో పాటుగా ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షలు అంటే లక్ష ఎనభై ఎనిమిది వేలు పెట్టి ట్రాక్టర్ ట్రాలీ కూడా అప్పట్లోనే కొనుగోలు చేయించింది గత ప్రభుత్వం వారితోటి. ఇక లక్ష ఎనభై మూడు వేలు పెట్టి ట్యాంకర్ను కూడా నాటి సర్పంచుల చేత కొనిపించడం జరిగింది. సో వాటి యొక్క నిర్వహణకు సైతం సర్పంచ్లు అష్ట కష్టాలు పడ్డారన్న విషయం మీకు మాకు మనందరూ తెలిసిందే. మొత్తం మీద ఏకగ్రీవంగా ఎంపికైన సర్పంచ్లకు వారి మెడ మీద, వారి భుజాల మీద కత్తి పెట్టిన పరిస్థితి మనం చూసాం. సో నిధులు వాళ్ళకి ఇవ్వకుండా సొంత నిధులు మీరు పెట్టుకోండి, తర్వాత మేము బిల్స్ ఇస్తామంటూ. సో ఇప్పటికీ ఒక ఎలిగేషన్ కూడా మనం చూసాం. రాష్ట్ర అసెంబ్లీ కూడా మొన్న కొనసాగే క్రమంలో మరి వాళ్ళు కూడా సర్పంచ్లు కూడా అసహనం వ్యక్తం చేశారు, నిరసన వ్యక్తం చేశారు. సో మరి మీరన్నా పట్టించుకోండి రాష్ట్ర ప్రభుత్వం అంటూ కూడా రేవంత్ రెడ్డి నాకు చెప్పడం, మరి రేవంత్ అన్న కూడా దాని మీద ఒక దృష్టి పెడదాం అన్నట్లుగా ఒక సలహా ఇచ్చిన విశ్వసనీయ సమాచారం కూడా తెలుస్తుంది. అయితే గత ప్రభుత్వ హయాంలో చేసిన బిల్లులకి గత ప్రభుత్వం ఏం చెప్పకుండా మాకు డేటా ఇవ్వకుండా వెళ్ళింది కాబట్టి సో మేము ఎలా అన్న సం ఒక సంశయాత్మక పరిస్థితులు కూడా ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా న్యాయం చేసే క్రమంలోనే రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుకు వెళుతుంది. దీనికి సంబంధించి అయితే దాదాపు జనవరిలో సంక్రాంతి పండుగ దాటిన తర్వాత పంచాయతీ ఎన్నికలు పెట్టే అవకాశాలు ఉన్నట్లుగా తెలియవస్తున్నట్లు కూడా ఇంతకుముందు మనం వార్తల్లో మనం చదువుకోవడం జరిగింది. అయితే ఇందులో పంచాయతీలకు ఇప్పుడు జరగబోయే ఎన్నికలకి పైసల భయం పట్టుకుంది. సర్పంచ్గా పోటీ చేసేందుకు వారందరూ కూడా వెనుకంజ వేస్తున్నారు. ఇంతకుముందంటే ఏకగ్రీవంగా వారు ఎంపిక అయ్యేందుకు సిద్ధపడి సో ముందు డబ్బులు పెడితే తర్వాత బిల్స్ వస్తాయి కదా అనుకుంటూ కూడా, అంటే ఈ గత ప్రభుత్వ హయాంలోనే కాకుండా అంతకుముందు హయాంలో కూడా ఎప్పటి నుంచో కూడా సర్పంచుల యొక్క సమస్యలు అనేవి అట్లాగే ఉంచి ఉన్నాయి, అట్లాగే నిలిచి ఉన్నాయి. వాటిని అంతంత మాత్రంగా తీరుస్తూ ఉంది. అయితే ఈసారి రేవంత్ అన్న దాని మీద పూర్తి స్థాయిలో దృష్టి పెట్టి సో ఆ సమస్య తీర్చేందుకు ముందుకు వెళుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ రాబోయే ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఆ ఎన్నికల్లో సిద్ధపడటానికి, అంటే నిలబడటానికి, పోటీ చేయడానికి కూడా సర్పంచ్ అభ్యర్థులు భయపడుతున్నారట. ఎందుకంటే మొత్తానికి వారికి పైసలు భయం పట్టుకుంది కాబట్టి, పెట్టిన పైసలే రాలేదు, మళ్ళీ సర్పంచ్గా నిలబడితే మళ్ళీ కొత్త పైసలు పెట్టాలేమో, మరి ఈ పైసలు ఆ పైసలు రెండు కలిసి మళ్ళీ కొత్త ఎంత ఎప్పుడు ఇస్తారు అన్నది కూడా ఒకసారి వాళ్ళకు సంశయాత్మక పరిస్థితిలో ఉన్న పరిస్థితిని చూస్తున్నాం, సంశయిస్తున్నారు వాళ్ళు. సో లక్షలు పెట్టి గెలిచి చివరికి అప్పుల పాలైన సర్పంచుల పరిస్థితి మనం చూసాం. భార్య మెడల్లోని పుస్తులు అమ్మిలు కూడా భార్య మెడలోని పుస్తులు కూడా అమ్మి దాని అభివృద్ధికి ఖర్చు పెట్టిన సర్పంచులు ఇప్పటికీ మనం చూసాం, ఇప్పటికీ ఉన్నారు, ప్రతి ఊర్లో కూడా ఉన్నారు. సో ఇక గత పదేండ్లలో బిల్లులు రాక పలువురు సూసైడ్ కూడా చేసుకున్న పరిస్థితి మనం చూసాం. వీటితో పాటుగా ఇటు ఫండ్స్ అటు పవర్స్ లేకుండా దయనీయ పరిస్థితిలో ఉన్నారు. ఇక ఎన్నికలకు సర్కార్ రెడీ అవుతున్న పల్లెల్లో మాత్రం జోష్ కనిపించడం లేదు. ఎందుకంటే ఇదే భయం పట్టుకుంది. పెట్టిన పైసలు ఏమైనాయి, ఆ బిల్స్ ఇంకా రాలేదు కదా, ఇప్పటికి మేము అప్పులు చేసాం, అప్పులకు వడ్డీలు కూడా కడుతున్నాం. సో భార్యల మెడలో ఉండే పుస్తుల తాళ్ళు కూడా మేము వడ్డీకి తీసుకొని ఆ వడ్డీ కూడా దీని మీద ఖర్చు పెట్టాం, అభివృద్ధి ఖర్చు పెట్టాం అని. సో ఆ డబ్బులు రాక ఇప్పటికే మొత్తం ఈ పరిస్థితిలో ఉంటే మూలిగే నక్క మీద తాటికాయ చందంగా మళ్ళీ ఇంకోసారి ఎన్నికలు రాబోతున్నాయంటూ. సో అప్పటికల్లా రాష్ట్ర ప్రభుత్వం ఏదో ఒక నిర్ణయం తీసుకుంటుంది, సర్పంచులందరూ కూడా న్యాయం చేస్తుంది. కానీ ముందస్తుగా భయపట్టుకున్నారన్నట. సో ఈ భయంతో ముందుకు వెళ్లేందుకు వాళ్ళు కూడా భయపడుతున్నారు సర్పంచ్గా పోటీ చేసేందుకు. త్వరలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించేందుకు సర్కార్ రెడీ అవుతున్న పల్లెల్లో మాత్రం ఆ జోష్ కనిపించడం లేదు. ఒకప్పుడు గ్రామాలలో సర్పంచ్ పదవికి మంచి క్రేజ్ ఉండేది. ఫండ్స్ పవర్స్ ఉండటం వల్ల ఓ పది పనులు చేస్తే పేరు రావడంతో పాటు చేతిలో నాలుగు పైసలు కూడా ఆడేవి గతంలో. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే పోయినసారి బిల్లులు చెల్లించలేదు కాబట్టి సో ఈ పరిస్థితిలో వాళ్ళంతా ఉన్నారు. సో వాళ్ళంతా సందిగ్ధ పరిస్థితిలో ఉన్న పరిస్థితి. ఎన్నికల్లో లక్షలకు లక్షలు ఖర్చు పెట్టి గెలిస్తే అప్పటి ప్రభుత్వం పల్లె ప్రగతి పేరుతో సర్పంచ్లపై పనుల భారం మోయడం మోపడం జరిగింది. మెడ మీద కత్తి పెట్టి మరీ పనులు చేయించుకుంది. దీంతో దొరికిన కాడల్లా మిత్తికి తెచ్చి నగలు కుదవబెట్టి చివరికి భార్య మెడల్లో పుస్తులు అమ్మి కూడా సర్పంచులు పనులు పూర్తి చేశారు. అవి అపరిష్కృతంగా అయితే లేవు, పూర్తి చేశారు. వాళ్ళు చేస్తామన్నారు, చేసి చూపించారు. అది గతంలో ఉన్న పరిస్థితి. కానీ తర్వాత బిల్లులు ఇవ్వకపోవడంతో సర్పంచులంతా అప్పులు పాలయ్యారు. ఈ క్రమంలో అప్పుల వాళ్ళ వేధింపులు కూడా భరించలేక దాదాపు అరవై మంది సర్పంచులు ఆత్మహత్య చేసుకున్నారు. ఈ అరవై మంది సర్పంచులు ఆత్మహత్య చేసుకున్న పాపం ఎవరిది?
పదేళ్ల పాటు ప్రభుత్వాన్ని నిలబెట్టి ప్రభుత్వంలో మరి నిలబె నిలిచి ఉన్న నాయకులది కాదా? ఆ నాయకులు మమ్మల్ని గెలిపించలేదు కాబట్టి మేము పక్కకు వెళ్తున్నాం అంటూ కూడా పక్కకు వెళ్ళిపోవడం జరిగింది. ఇంతకుముందు హరీష్ రావు గారు కూడా దీన్ని ఒక అసెంబ్లీలో దీనికి ఒక వ్యాఖ్య చేశారు. సో మొత్తానికి దాదాపు అరవై మంది చనిపోయి ఉన్నారు. ఇప్పుడు ఆ అరవై మందికి సంబంధించిన అప్పులు కూడా ఇంకొన్ని అపరిష్కృతంగానే ఉన్నాయి, ఇంకా పే చేయలేదంట, అవి కూడా అట్లాగే ఉన్నాయట. సో లోపలికి కొద్ది ఇంకా మనకి మ్యాటర్ తెలుస్తుంది. సో తర్వాత బిల్లులు ఇవ్వకపోవడంతో సర్పంచ్లంతా అప్పులు పాలయ్యారు. ఈ క్రమంలో అప్పుల వాళ్ళ వేధింపులు భరించలేక దాదాపు అరవై మంది సర్పంచ్లు ఆత్మహత్య చేసుకున్న విషయం ఇక్కడ. ఇక ఇప్పటికీ బకాయిల కోసం తిరుగుతున్న మాజీ సర్పంచ్లు చూసి గ్రామాల్లో చాలా మంది ఆ పదవి పేరు చెప్తేనే ఆమడ దూరం పోతున్నారు, భయపడుతున్నారు. సర్పంచ్ పదవా అమ్మో మాకొద్దు అంటూ కూడా దూరం వెళుతున్న పరిస్థితి. ఔత్సాహికుల పరిస్థితి మరి అంతంత మాత్రంగానే ఉంది. ఎవరైనా సరే ఈసారి సర్పంచ్గా పోటీ చేయాలంటే మరి ముందస్తుగా లక్ష లక్షలు దగ్గర పెట్టుకోవాలి. సో వచ్చే డబ్బులు తర్వాత తీసుకోవాలి అన్న కోణం ఒకటి మనకు బయటకు వచ్చింది. సో దీనికి సంబంధించిన వార్తాకథనం ఇది. ఇక ప్రభుత్వం ఓవైపు ఎన్నికలకు రెడీ అవుతున్నా కూడా పల్లెల్లో ఈ జోష్ కనిపించడం లేదా. మొత్తం మీద మేము ఎన్నికలు పెడతామని రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్నా కూడా కొంతమంది సర్పంచులు, ఔత్సాహిక సర్పంచులు, లేదా సర్పంచ్ పోస్ట్ కోసం చూస్తున్న ఎవరైతే ఔత్సాహిక అభ్యర్థులు ఉన్నారో వారు కూడా దూరం అయ్యే అవకాశం ఉంది. మొత్తం మీద సర్పంచ్ ఎన్నికలు అనేవి సో రేపు సంక్రాంతి తర్వాత ఒకవేళ ప్లాన్ చేసే అవకాశం ఉంది కాబట్టి అప్పటికల్లా ఇవన్నీ పాత బిల్స్ కానీ సెటిల్ చేస్తేనే, ఆ పాత బిల్స్ వాళ్ళ చేతికి అందితేనే ఒకవేళ మళ్ళీ వాళ్ళు పోటీ చేసే అవకాశం ఉంటుంది. లేని పక్షంలో ఒక ప్రశ్నార్థకంగా ఆ యొక్క సర్పంచ్ పదవి మీద, గ్రామ పంచాయతీల మీద, రా ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని గ్రామ పంచాయతీల మీద ఆవరించుకుని ఉండే పరిస్థితి ఉంటుంది. సో ఏం జరగబోతుందో ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే ఆ రేవంత్ రెడ్డి గారిని తీసుకోవాలి. రేవంత్ అన్న తీసుకున్న నిర్ణయం ఏదైతుందో సో ఈ ఎన్నికల మీద మరి ఎటువంటి నీళ్ళు నీడలు అనుముకోకుండా ఉండేలాగా ఆయన తీసుకున్న చర్యలు ఎలా ఉండబోతున్నాయి. సో మొత్తానికి సమస్య తీరి సర్పంచ్లు కూడా మరి వాళ్ళు కూడా ఎన్నికల్లో సై అంటూ పోటీ దిగుతారా లేదా వేచి చూద్దాం. Keep watching.